నడుస్తున్నది అప్పుడు. ఆయన ఉస్మానియా సూపరింటెండెంట్ వచ్చి ఒకటే మాట చెప్పిండు, ఇంకొక రోజు ఎక్కువ రోజు ఉంటే కోమాలకు పోతున్నాను. అయినా భయపడలే. తెలంగాణ సోనియా గాంధీ ఒప్పించి తెలంగాణ తెచ్చి నీ మోసం మాటలని దళితుల ముఖ్యమంత్రి అని నీకు అధికారం చెప్తే నాశనం చేసి ఇవాళ ఖమ్మం, నల్గొండ, మహబూబ్నగర్ జిల్లాలలో కృష్ణా జిల్లాలను మొత్తం కూడా ఆంధ్రాకు తాకట్టు పెట్టి ముప్పై ఆరు సీట్లలో ముప్పై నాలుగు సీట్లే గెలిచినారు. అలా మన జిల్లాకు చెందిన ఓ దరిద్రుడు మూడు వేల ఓట్లతో గెలిచినాడు. వాడు శని మన జిల్లాకు. ఒక్కసారి బ్రాహ్మణమైన ప్రాజెక్ట్ రోజు ఆడంగానే పోతాడు కదా, రెండు నిమిషాల ప్రాజెక్టు పోవచ్చు. ఎప్పుడన్నా పోయిండా? సరే ఆయనంతా గుర్తు చేసుకొని కూర్చోలే. ఈడ పదేళ్ళు పనికిరాని మంత్రి ఉన్నాడు కదా, సొరంగం ఎప్పుడన్నా పోయి చూసి వచ్చిండా? ఆ చిల్లరగాడు కూడా రోజు ఏదో మాట్లాడుతున్నాడు. ఇవాళ మేమందరం చెప్తున్నాం, రైస్ మిల్లర్ దగ్గర ఇరవై నాలుగు ఇరవై ఐదు వందల రూపాయలకి ఇవాళ సన్నోట్లు కొండిచ్చినాం. నేను మిరియాలు కూడా పదిహేను రోజుల ముందు పోకముందు ఇరవై ఒక్క వందలు తీసుకున్నాను. నిన్న పోయి అడిగితే ఇరవై నాలుగు ఇరవై వందలు తక్కువలో తక్కువ పడ్డది సార్, నువ్వు వచ్చిపోయినాం కాను. ఎప్పుడైనా రైతుల గురించి మాట్లాడిండా? ఎంతసేపు ఇసుక అమ్ముకోవడం, షాబాద్లో ఎనభై ఎకరాల ఫామ్ హౌస్ కట్టుకోవడం, వేల కోట్లు సంపాదించి తిండికి లేనోడు జగదీష్ రెడ్డి. ఇలాంటి వాళ్ళని పెట్టుకోనంటే కాంగ్రెస్ party ఏడాదిలో పతనం అయింది. రేవంత్ రెడ్డి ముఖం చూస్తే అర్థమైపోయింది, ఆయన ముఖం చిన్నపోయిందని. ఆయన ముఖం చూసి మాట్లాడే ధైర్యం లేక రెండుసార్లు అసెంబ్లీ సెషన్లో ముఖం లేక ఏడ తిట్లపడాల్సి తిట్టుపడవలసి వస్తుందో, నీ బండారం బయటపడుతున్నా అసెంబ్లీకి రాని దొంగవు నువ్వు, అసెంబ్లీకి రాని ముఖం లేదు నీకు. రేవంత్ రెడ్డి కాదు, komatireddy venkat reddy గారి గురించి రోజు మీరు మాట్లాడినా ఎవడు నమ్మడు. నీ దోపిడి దొంగ ఉదాహరణ తయారు చేయాలి. ఏం మాట్లాడుతున్నా అక్కడ వాళ్ళ అడ్వకేట్లు కానీ వాళ్ళు మాట్లాడి, ఆమె ఎప్పుడప్పుడు ప్రెస్కి వస్తే నా జడ్జి కూడా కోప్పడ్డాడు. ఒకరోజు నా బిడ్డ నా కొడుకు ఎగ్జామ్స్ ఉంటారు, ఒకరోజు నాకు బీపీ ఎక్కువైంది అంటారు, ఒకరోజు స్టార్ క్యాంపెయిన్ కాబట్టి క్యాంపెయిన్ చేయాలి బేలీ అన్నారు. మొత్తం దోసుకున్నట్టు సూత్రధారి పాత్రధారి ఆమె అని చెప్పినాక ఎట్లా సిగ్గొస్తలేదో అర్థమవుతలేదు కేసీఆర్ గారికి. ఎట్లొచ్చి ప్రచారం చేస్తున్నాడు? పబ్లిక్ అర్థం అర్థం కాలేదా? బతుకమ్మ చాటున మందుబాటిలు అమ్ముకున్న వాళ్ళ party కూడా ఓటేస్తారా? ఒక్క సీటు రాదు. పన్నెండు పదమూడు సీట్లు పెట్టుకున్నాం, పదిహేను మిషన్ మా టార్గెట్. పన్నెండు పదమూడు సీట్లతోని ఇలా పార్లమెంట్లో గెలుస్తున్నాం. ఆ తర్వాత మూడు నెలలు BRS party దుకాణం బంద్ అవుతుంది, ఆ party ఉండదని చెప్పి నేను ఖచ్చితంగా చెప్తున్నా. ఆయన అట్లా మాట్లాడుతుంది కాబట్టి వాళ్ళు ఏం కుట్రలు చేస్తున్నా మాకు తెలిసిపోద్ది. దానికి డబల్ కుట్రలు చేస్తాం, కుట్రలు చేయం మేము. మేము చేసే పనులు చూసే వస్తారు వాళ్ళు. నీ పార్టీని బొంద పెట్టేది ఖాయం. నువ్వు చూసుకో, నువ్వు రేపటికెళ్ళి komatireddy venkat reddy ఏందో తెలుస్తుంది. నువ్వు మాట్లాడినావు కదా మాటలు. నల్గొండను ముంచి మా ఏఎంఆర్పి నీళ్లు రాకుండా కనీసం లైనింగ్ చేయకుండా ఇంకా ముఖం లేకుండా మాట్లాడుతున్నాను.